దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరూ సంతోషంగా హల్లెలూయా. సరే, మనము పోయిన సంవత్సరం మనము కొన్ని యేసుక్రీస్తు వంశావళిలో స్త్రీలను మనం ధ్యానం చేశాం కదా. ఇది వరకు మనము నలుగురిని ధ్యా మనము ధ్యానం చేశాం. ఈరోజు మనం చివరిగా కన్యక మరియాను గురించి మనం ధ్యానం చేసుకోవాలి. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా క్లుప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పదహారవ వచనం మనము చదువుకుందాం. యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
మరియు
హల్లెలూయా. ఇప్పుడు మరియా అన్న పేరు ఈరోజు ఈ వంశావళిలో ఐదవ స్త్రీల పేరుగా మనము గుర్తిస్తున్నాం. ఇంతకు ముందు అయితే నలుగురు పేర్లు మనం ధ్యానించుకున్నాం. ఆ నలుగురు యొక్క పేర్లు మనం చూస్తే యూదా తామారునందు పెరేసును, అలాగే షల్మాను రాహాబునందు బోయాజును, అలాగే బోయాజు రూతునందు ఓబేదును కనెను. తర్వాత ఊరియా భార్యగా ఉండిన ఆమెయందు దావీదు సొలొమోనును కనెను అని ఈ నలుగురు స్త్రీల పేర్లు మనం చూసాం. ఈ నలుగురు అన్యజాతికి చెందిన స్త్రీలు. వీరిలో ఎవరు కూడా ఇశ్రాయేలీలు కారు. తామారు కానీ, రాహాబు కానీ, రూతు కానీ, బత్షెబా కానీ. కరెక్టా? బత్షెబా కూడా కాదు. కానీ పదహారో వచనంలో మరియా అన్న పేరును మనం చూస్తున్నాం. మరియా యూద జాతులలో పన్నెండు గోత్రములు ఉంటే అందులో ఒక గోత్రము యూదా గోత్రము. ఆ యూదా గోత్రమునకు చెందిన స్త్రీ మరియా. మరియా భర్త అయిన యోసేపు అదే యూదా గోత్రమునకు చెందినవాడు, బెత్లెహేము వాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి ఇక్కడ బెత్లెహేము వాడు. యోసేపు దావీదు కుమారుడుగా మనం చూస్తున్నాం. యూదా గోత్రంలో దావీదు కుమారుడు యోసేపు. ఈ యోసేపు సొలొమోను లైన్లో వస్తున్నాడు. అంటే దావీదుకు కుమారుడైన సొలొమోను, సొలొమోను కుమారుడుగా మనము యోసేపును చూస్తున్నాం. చాలామంది మధ్యలో ఉన్నారు. ఆ పేర్లన్నీ చదవడానికి మనకు టైం లేదు కాబట్టి ఆ నలభై రెండు తరముల వివరములను మత్తయి చెప్తా ఉంటే యేసుకు ముందున్న పేరు అంటే యోసేపు అని వస్తుంది. ఈ యోసేపు యూదా గోత్రమునకు చెందినవాడు, యూదా గోత్రమునకు చెందినవాడు. యోసేపు ఎవరి ఒక లైన్లో వస్తున్నాడు? సొలొమోను లైన్లో వస్తున్నాడు. కానీ మరియా అదే దావీదు కుమారుడైన నాతాన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ నాతాన్ యొక్క వంశములలో మరియా వస్తుంది. కానీ మరియా వంశములలో వచ్చే వాళ్ళందరూ మనం చూసినట్లయితే మరియా తండ్రి పేరు హేలి. కానీ మరియా ఉండేది నజరేతులో, గలిలయ ప్రాంతంలో నజరేతులో. కానీ యూదా గోత్రముకు చెందిన ఆమె అయినా కానీ యూదయ ప్రాంతంలో ఉండాలి. ఇశ్రాయేలు దేశము పన్నెండు గోత్రములకు దేవుడు స్వాస్థ్యం ఇచ్చాడు. అలాంటప్పుడు యూదా గోత్రము ఏ ప్రాంతముకు చెందినవాడు? యూదయ ప్రాంతములకు చెందినవాడు. ఆ యూదయ ప్రాంతంలోనే యెరూషలేం ఉంది. ఆ యెరూషలేం పక్కన బెత్లెహేం ఉంది. దావీదు కుమారుడైన యోసేపు కరెక్ట్గా యూదయ ప్రాంతంలో ఉన్నాడు, యెరూషలేం పక్కన ఉన్న బెత్లెహేం ఊరుకు చెందినవాడు. కానీ మరియా మాత్రం గలిలయ ప్రాంతానికి వెళ్ళిపోయింది. మరియా వెళ్ళలేదు, మరియా ఫ్యామిలీ మెంబర్స్ వారు ఆ ఆ చోటికి వెళ్ళిపోయారు. ఎప్పుడు మనం చూస్తున్నాం పనియేలు కుమార్తె ఏ గోత్రము? ఆషేరు గోత్రం. ఆషేరు గోత్రము యూదయ ప్రాంతముకు చెందింది కాదు, ఆషేరు గోత్రం పైన. కానీ పైన ఉన్న ఆషేరు గోత్రంలో చెందిన ఆవిడ గారు యూదయ గోత్రంలో వచ్చి దేవాలయములలో ఆమె నివసిస్తుంది అని మనం బైబిల్లో చూస్తున్నాం. పనియేలు కుమార్తె హన్నా అనే పేరు ఆమె కదా, విధవరాండ్లుగా ఎనభై నాలుగు సంవత్సరాలు గడిపింది. కానీ ఆమె యూదయ యూదా గోత్రంకు చెందిన స్త్రీ కాదు, ఆషేరు గోత్రముకు చెందిన స్త్రీ. హల్లెలూయా. సరే, మనం చూస్తాం ఇక్కడ మరియా మరియా నజరేతు ప్రాంతమునకు చెంది ప్రాంతం నజరేతు ఊరిలో గలిలయ ప్రాంతముకు చెందిన మరియా. యోసేపు ఏమో యూదా గోత్రానికి చెందినవాడు, యూదయ ప్రాంతంలో ఉన్నాడు. కానీ వీరిద్దరికి ఏం జరిగిందంటే వీరిద్దరికి ప్రదానం జరిగింది అని బైబిల్ చెప్తుంది. పదిహేడవ వచనంలో మత్తయి చెప్తున్నాడు, పద్ నలభై రెండు తరములను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు. ఎన్ని తరములు? అదే ఫ్రమ్ అబ్రహాము నుంచి దావీదు వరకు. తర్వాత పద్నాలుగు సంవత్సరాలు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుగోబడిన కాలం వరకు పద్నాలుగు తరములు. సో పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది తరములు. ఆఖరిగా బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు. ఇరవై ఎనిమిది నుంచి పద్నాలుగు యాడ్ చేస్తే నలభై రెండు. మొత్తం ఎన్ని తరములు? నలభై రెండు తరములు. Praise the lord, hallelujah.
ఈ నలభై రెండు తరములు, ఈ లైన్లో నలభై రెండవ తరము వాడుగా క్రీస్తు వస్తున్నాడు. ఎందుకంటే క్రీస్తు వరకు, అబ్రహాం టు క్రీస్తు వరకు, క్రీస్తు వంశావళి. సో దేవుని బిడ్డలారా, దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుగోబడిన కాలం ఉంది కదా, అది రాజుల పరిపాలన కాలం, రాజవంశములలో ఉన్న రాజులు పుట్టే కాలం. అందరూ రాజులుగా పుట్టారు. దావీదు నుంచి సొలొమోను, సొలొమోను నుంచి రెహోబెయాం, రెహోబెయాం నుంచి తర్వాత ఒకరొకరుగా అలా వస్తుంటే సిదేకియా రాజు వచ్చేంత వచ్చిన తర్వాత రాజ్ ఏమైనారంటే వీళ్ళు బబులోనుకు కొనిపోబడ్డారు. ఎవరు? యూదులు. అక్కడ ఏమైందంటే రాజ పరిపాలన స్టాప్ అయిపోయింది. రాజా యొక్క పరిపాలన ఏమైంది? స్టాప్ అయిపోయింది. ఆ తర్వాత రాజుగా పుట్టిన వారందరూ రాజులు కాలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం కదా పోయినసారి, ఇప్పుడు సీఎమా? కానీ అది ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి పిల్లలు మేమంతా సీఎం ఫ్యామిలీ వంశం అంటారు. ఇప్పుడు గాంధీ పరంప గాంధీ వంశం అంటారు కదా, కానీ రాహుల్ గాంధీకి ఏం లేదు,
సీట్లు.
ప్రైమ్ మినిస్టర్ అంతస్తు లేదు, వాడు ఇంకా పొందలే. కంటిన్యూగా నరేంద్ర మోడీ వస్తున్నాడు కదా, అది కంటిన్యూ అవుతున్నాడు కదా, కాబట్టి ఇంకా అది దక్కలే. కానీ అతని యొక్క వంశంలో రాహుల్ గాంధీ అమ్మ పార్టీ ప్రెసిడెంట్, రాహుల్ గాంధీ నాయన రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉండేవాడు, ex ex prime minister. So కాబట్టి అదంతా ప్రైమ్ మినిస్టర్ వంశం బా అని అంటాం. అదే మరిగా బబులోనుకు కొనుగోబడిన యూదులు ఆ తర్వాత రాజా పరిపాలన లేకుండా వాళ్ళు ఉండిపోయారు. అయినంత మాత్రం రాజవంశమే. ఏది? యూదా గోత్రం.
యూదా గోత్రం.
ఒకవేళ బబులోనుకు పోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా యోసేపు ఏమయ్యేవాడు?
రాజు.
రాజు అయిపోయాడు. యోసేపు రాజు అయితే మరియాను వివాహం చేసుకుంటే వారి పిల్లలు కూడా ఏమవుతారు? రాజులు అవుతారు. సో లీగలీ యేసుక్రీస్తు కూడా రాజుగా రావాల్సిందే, కానీ పరిపాలన లేదు. కానీ ఇప్పుడు యేసు ప్రభు పుట్టేటప్పుడు రాజుగా ఉండేది ఎవరు?
హేరోదు.
హేరోదు. ఏదోమియ వంశస్థుడైన హేరోదు ఆ సందర్భంలో రాజుగా ఉన్నాడు. సరే, మన సబ్జెక్ట్ అది కాదు, మరియాను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. సో మన బైబిల్ చూసినట్లయితే మరియా భర్త అయిన యోసేపును కనెను, అంటే యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు అంటే మరియా యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. హల్లెలూయా. క్రీస్తు అంటే అభిషిక్తుడు, యేసు అంటే రక్షకుడు, అభిషక్తుడు అనబడిన రక్షకుడు పుట్టెను అని మత్తయి ఈ పత్రికలో రాస్తూ ఉన్నాడు. పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇప్పుడు ఆమె గర్భవతిగా ఉండింది. దేని ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా. అంటే లోకరక్షకుడైన మెస్సయ్య, అభిషిక్తుడు, రక్షకుడు, ఇశ్రాయేలీలను రక్షించేవాడు మెస్సయ్య ఏమైనాడు? ఈ మరియా, కన్యక మరియ అయిన ఈమె గర్భములో ఆయన వచ్చేసాడు. ఇప్పుడు ఆమె గర్భవతిగా ఉంది. ఎవరి ద్వారా? పరిశుద్ధ ఆత్మ వలన. పరిశుద్ధాత్మ వలన ఆమె ఏం చేస్తుంది? గర్భవతిగా ఉండెను. హల్లెలూయా. అట్లయితే ఈ మరియాని గురించి బైబిల్ ఏం చెప్తుంది అని మనం చూద్దాం. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం మనం చదువుదాం. యెషయా గ్రంథం ఏడు పద్నాలుగు.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి.
మీకు చూపును ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెను
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును.
పెట్టును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మరియా ఎక్కడ ఉంది చెప్పండి? ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టెను. ఈ వాక్యములలో మరియా ఎక్కడ ఉంది? కన్యక. మీరు గమనించినారా? ఎక్కడ ఉంది? కన్యక. ఆ కన్యక అనే పదం అనేది హెబ్రీ భాషలో, ఎందుకంటే పాత నిబంధన గ్రంథం హెబ్రీ భాషలో ఉంది. పాత నిబంధన గ్రంథము పుస్తకం మొత్తం హెబ్రీ భాషలో రాయబడి ఉంటే ఆ యొక్క పదం మనకు తెలుగులో కన్యక అని ఉంది. తెలుగులో, తెలుగు బైబిల్ కాబట్టి, తెలుగు లాంగ్వేజ్ కాబట్టి కన్యక అని ఉంది. ఇది మూల భాష హెబ్రీ భాష కదా. హెబ్రీ భాషలో దానికి ఏం పేరు వస్తుందంటే Almah అని వస్తుంది. ఏం పేరు వస్తుంది? Almah, A L M A H, Almah అని వస్తుంది. ఇదే Almah అనే పదము ఖురాన్ బ-, ఖురాన్ పుస్తకంలో, ముస్లిమ్స్ చదువుతారే ఖురాన్ పుస్తకములలో ఇదే Almah అనే పదముతో వస్తుంది. అది మన బైబిల్లో చెప్పబడిన Almah రెండు ఒకటే. వాళ్ళు కూడా అంటున్నాడు, యేసుప్రభు తల్లి ఎవరు? కన్యక. యేసుప్రభు తల్లి ఎవరు? కన్యక. Almah అని వస్తుంది. Almah అనే పదము ఇంగ్లీష్లో దానికి ఏం పేరు వస్తుందంటే, ఇంగ్లీష్లో, తెలుగులో కన్యక, ఇంగ్లీష్లో అయితే వర్జిన్. ఏమొస్తుంది? వర్జిన్. దానికి ఇంకొక పేరు మెయిడెన్. దానికి ఇంకొక పేరు ఏంటి? మెయిడెన్. మరి దానికి ఇంకొక పేరు బ్యాచులర్, బ్రహ్మచారిణి, బ్యాచులర్, బ్రహ్మచారి. ఆడవాళ్ళకైతే బ్రహ్మచారిణి. దానికి ఇంకొక పేరు స్పిన్స్టర్. స్పిన్స్టర్ అంటే కన్యక. సెక్షువల్ ఇంటర్కోర్స్ లేని ఒక అమ్మాయి ఉంది అంటే టీనేజ్లో ఆ అమ్మాయిని స్పిన్స్టర్ అని అంటాం.
చర్చిలో సహవాసములలో ఎవరైనా కన్యకలు ఉన్నట్లయితే వారికి ఇంకొక చర్చిలో ఉన్న ఒక అబ్బాయికి పెళ్లి జరిగేటప్పుడు, ఫిక్స్ అయ్యేటప్పుడు, పెళ్లి సంబంధాలు కుదిరినప్పుడు ఆ పాస్టర్, ఆ చర్చిలో ఉండే అబ్బాయి తరపున ఉండే పాస్టరు అమ్మాయి తరపున ఉండే పాస్టర్కి ఆయన ఏం చేస్తాడు, మీ పాప కన్యకనా, మాకు ఒక లెటర్ ఇవ్వండి అంటారు. చర్చిలో ఎప్పుడు ఎందుకు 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 అమ్మాయిలకు మేము చెప్తున్నాము, మీరు యవ్వన వయసులో ఉండేటప్పుడు సెక్షువల్ ఇంటర్కోర్స్ పురుషునితో కూడా చేయకూడదు. బిఫోర్ మ్యారేజ్, మ్యారేజ్కు ముందు మీరు లైంగికమైనటువంటి పురుషులతో కూడా సంయోగము చేస్తే you lost the virginity, మీరు కన్యక అనే అంతస్తును కోల్పోతారు. Look at Mary. మరియాను మీరు బైబిల్లో గమనించండి. ఆ అమ్మాయి తన యొక్క వర్జినిటీని కాపాడుకుంటూ ఆమె ఏం చేస్తుంది, యవ్వన వయసులో భయభక్తి కలిగిన స్త్రీగా జీవిస్తూ ఉంది. అందుకే దేవుని వలన కృప ఆమె ఏం చేసింది, పొందింది. సో Almah అనేది చాలా వాల్యుబుల్ వర్డ్, అది కన్యక. Almah అంటే ఏమిటి? కన్యక. అదే ఖురాన్ బైబిల్లో కూడా, ఖురాన్ ఖురాన్లో కూడా ఉంది, బైబిల్లో ఉండే అదే పదం ఉంది Almah. అట్లయితే మన్ని మరియాను కన్యకగా వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఒప్పుకోవడం కాదు, అది నిజం, అది ఎవరు లేదని చెప్పడం లే. ఎస్, Almah ఆమె కన్యక అంటే పురుషునితో కూడా సహవాసం లేకుండా ఉండింది. ఆదికాండం పుస్తకం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనం చదివితే, ఆదికాండం పుస్తకం ఇరవై నాలుగు పదహారు,
ఆమె చిన్నది,
ఆమె చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె Almah.
మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక. ఏ
అండర్లైన్ చేసుకోవాలి, ఆమె ఎవరు? Almah. హెబ్రీ భాషలో ఎవరది?
రిబ్కా.
ఆ కన్యక పేరేమిటి?
రిబ్కా.
రిబ్కా. తర్వాత
ఏ పురుషుడును
ఏ పురుషుడును
ఆమెను చూడ కూడలేదు కూడలేదు.
ఆమెను ఏం చేయలే? There is no sexual intercourse. Rebekah perfectly pure virginity, virgin woman. ఒక స్త్రీకి అదే గొప్ప అంతస్తు. పెళ్లికి ముందు తాను ఒక మగ పిల్లకాయలతో వాసన లేకుండా ఒక అమ్మాయి ఉందంటే that is the pure virgin. కానీ ఇప్పుడు అది కాలేజీ చదువుతున్న అమ్మాయిలతో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. నేను అందరినీ చెప్పడంలే, ఇప్పుడు ఉండే వాతావరణం సర్లే. ఒక అమ్మాయి కాలేజీకి పోతుందని అంటే పేరెంట్స్ కూడా హామీ ఇవ్వలేరు.
పేరెంట్స్ కూడా అది ఇవ్వలేదు. నా దగ్గర ఒక డెంటల్ స్టూడెంట్, మన బిఎన్ ప్రసాద్ ఉన్నాడు కదా పుత్తూరులో, ఇప్పుడు సేవకుడుగా ఉన్నాడు. అప్పుడు డెంటిస్ట్గా చదివినవాడు. ఏ కాలేజీ మా తిరుపతిలో అది? కృష్ణ కృష్ణతేజ కృష్ణతేజ కాలేజీలో డెంటిస్ట్గా చదివిన బా ప్రసాద్ ఏం చేశాడంటే ఒక యూత్ మీటింగ్ పెట్టాడు హోటల్ బ్లిస్లో. ఆ యూత్ మీటింగ్ అయిన తర్వాత ఆయనతో పాటు చాలామంది సిస్టర్స్ మన దగ్గర వచ్చినారు, అమ్మాయిలు అందరూ వచ్చినారు. పాలినేని వారి పల్లిలో ఉండేటప్పుడు చాలామంది డెంటిస్ట్కి నేను బాప్తిసం ఇచ్చాను. అదేవిధంగా డాక్టర్ చదివిన వాళ్ళు కూడా నేను ఇచ్చాను. అందులో ఒక అమ్మాయి ఉంది, హేమా ద్యూతి అని. ఆమె చిత్తూరు ఆమె ఊరు. ఆమె వచ్చి నా దగ్గర బాప్తీసం తీసుకునేది, హిందూ బ్యాక్గ్రౌండ్. ఆ తర్వాత అమ్మాయి బెంగళూరులో పోయి సెటిల్ అయింది చదువు కోసం. మళ్ళీ ఆ తర్వాత అక్కడ ఏదో ఒక చర్చికి పోయినట్టు ఉంది. ఆ చర్చిలో పోతుంటే అక్కడ ఒక అలయన్స్ వచ్చింది. ఆ అలయన్స్ వస్తే ఆ చర్చిలో ఉండే పాస్టర్ ఒక అబ్బాయి ఎవరో ఉన్నారు. వారు అడిగి నీ ఈ విషయం ఎక్కడ బాప్తీసం తీసుకున్నామంటే ఈ మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు డిస్టిక్ పాకాలలో ఒక పాస్టర్ ఉన్నాడు, ఆయన పేరు Pastor SIMON RAJ, నాకు బాప్తీసం ఇచ్చాడు. ఓకే రైట్, బాప్తీసం సర్టిఫికేట్ నాకు కావాలి. అదే మాదిరిగా నువ్వు ప్యూర్ వర్జిన్ అని ఆ పాస్టర్ నాకు సర్టిఫికేట్ ఇవ్వాలి. నేను ఎట్లా ఇస్తానండి? బాప్తిసానికి ముందు ఆమె ఎట్లా జీవితం జీవిస్తుందో నాకేం తెలియదు. బట్ ఆఫ్టర్ బ్యాప్టిజం దేవుని మందు ఆమె విశ్వాసురాలుగా ఉంది అని కూడా ఒకవేళ నేను ఇవ్వవచ్చు. ఆమె ఫోన్ చేసింది, పాస్టర్ ఈ మాదిరిగా నాకు ఒక సంబంధం వచ్చింది, my name is Hema Dyuti అని చెప్పింది. ఓకే మా మంచిది మా అని నేను, నీ దగ్గరనే బాప్తిసం తీసుకున్నాను పాస్టర్, నేను గుర్తున్నానా అని. ఏమమ్మా అందరికి ఇస్తూ ఉంటాను, కొందరు జ్ఞాపకంలో ఉండరు. Okay right, okay Hema Dwitiya right, okay. ఏమంటే నాకు ఒక సంబంధం ఈ మధ్యలో వచ్చింది, నేను పెళ్లి చేసుకున్న అబ్బాయి ఆ బెంగళూరులో చర్చ్లో ఉన్నాడు, ఆ చర్చ్ పాస్టర్ పెళ్లి చేస్తానన్నాడు, కానీ నీ దగ్గర సర్టిఫికేట్ కావాలి. ఏం సర్టిఫికేట్? ఈ మరిగా నేను కన్యకగా అని చెప్పి ఒక సర్టిఫికేట్. ఓ కన్యక అని సర్టిఫికేట్ నేను ఇవ్వాలనా? నేను చెప్పాను ఆ ఫార్మాట్ నాకేం తెలియదమ్మా, ఇదేమో కొత్తగా ఉంది అని. లేదు బెంగళూరులో ఇది అడుగుతూ ఉంటారు. అర్థమైందా మీకు? ఇదంతా చర్చ్ ప్రొసీజర్స్. అందుకే యవనస్తు వయసులో ఉన్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నేను అందుకే చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా పొరపాటు అయిపోయి అది మీరు పెళ్లి చేసుకుపోయిన అబ్బాయిలకు కానీ పాస్టర్లు కానీ తెలిసిపోతే పెద్ద మ్యాటర్ అవుతుంది, పెద్ద ఇష్యూ అవుతుంది. అది మీ మీద ఉన్న సాక్ష్యమే పోగొట్టుకుంటుంది, బ్యాడ్ కాండక్ట్ వచ్చేస్తుంది. ఒక సంఘం తరపున గుడ్ కాండక్ట్ మీరు పొందుకోవాలి. అట్లయితే పాస్టర్ సర్టిఫికేషన్ ఇవ్వాలి. సరే నేను చెప్పాను, మీరు ఆ పా మీ దగ్గర నువ్వు ఒక స్పిన్స్టర్, నువ్వు ఒక కన్యక అనేటువంటి అడిగిన ఆ పాస్టర్ యొక్క దగ్గర ఒక లెటర్ తీసుకున్న ఫార్మాట్ మాత్రం తీసి నాకు జీమెయిల్ పెట్టాను నిన్న. జ్ఞాపకం ఉందమ్మా? ఆమె అట్లే నాకు మెయిల్ పెట్టింది, ఇప్పుడు కూడా నా ఫైల్లో ఉంది అది. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఎవరు అడగడం లేదు. అడిగినారంటే సంథింగ్ డౌట్ ఉంటే అడుగుతారు.
ఇది ఎట్లా ఉందంటే పెళ్లి చేసుకునే అబ్బాయికి రోగం ఉందా లేదా అని అడిగినట్టు ఉంది ఇది. ఎందుకంటే అబ్బాయికి ఒకవేళ లైంగికమైనటువంటి ఏదైనా ఉన్నట్లయితే ఎయిడ్స్ కానీ హెచ్ఐవి కానీ ఇవన్నీ ఉంటే నేను పెళ్లి చేసుకుంటే నా జీవితం నరకమైపోతుంది. సో ఫస్ట్ మెడికల్ చెకప్ చేసుకొని చెప్పండి, హెచ్ఐవి లేకుండా ఉంటే నేను పెళ్లి చేసుకుంటాను. కంపల్సరీ చేయాల్సిందే. బిఫోర్ మ్యారేజ్ ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే కంపల్సరీ హెచ్ఐవి నాకు లేవు, ఎయిడ్స్ వ్యాధి నాకు లేవు అని అంటే రండి రాని రండి. వేరే ఏదైనా డిసీజ్ ఉంటే కూడా, క్రానికల్ డిసీజ్ ఏదైనా ఉంటే కూడా కంపల్సరీ రావాల్సి, ఈవెన్ థింగ్ క్యాన్సర్ ఉంటే కూడా రావు, పెళ్లి చేసుకోకూడదు. అమ్మాయిని మోసం పరిచినట్టు అవుతుంది. క్యాన్సర్ వ్యాధి కానీ వేరే ఏ వ్యాధి కానీ ఉన్నట్లయితే అమ్మాయిలు బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి రోగమును దాచిపెట్టుకుని పెళ్లి చేసేసి పెళ్లి అయిన తర్వాత ఈ రోగం తెలిసిపోతే మొత్తం మెడికల్కే మనం ఏమవుతుంది, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసి మనకు దక్కేది ఏం ఉండదు. మళ్ళా సంసార జీవితం కూడా నాశనం అయిపోతుంది. దాని ద్వారా కలిగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండరు, పుష్టిగా ఉండరు, అంత రోగమయంగా అయిపోతుంది. సో అందుకని బీ కేర్ఫుల్. మనం ఎంచుకున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇది చాలా ఇంపార్టెంట్. బట్ బైబిల్ చెప్తుంది మరియాను గురించి, ఎ ప్యూర్ వర్జిన్. ఆమె Almah, ఆమె కన్యక. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును.
పెట్టును.
అట్లయితే మరియా ఎవరు?
కన్యక.
కన్యక. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడు ఎనిమిదో వచనం అనొచ్చు, ఇరవై ఆరు ఇరవై ఏడు బాగా గమనించండి.
ఆరవ నెలలో
ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనం బైబిల్లో మనం చదువుదాం. ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
గబ్రియేలను గలిలయ
ఆ కన్యక పేరు మరియా. హల్లెలూయా. ఆ కన్యక పేరు మరియా.
మరియా.
దేవుని బిడ్డలారా, కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. కన్యక అంటే Almah, అంటే ప్యూర్ వర్జిన్. ఇప్పుడు అక్కడ సస్పెన్స్గా ఉండింది కదా, ఏడవ అధ్యాయం పద్నాలుగు. మా పిల్లలు ఆడుతూ ఉన్నారు.